సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నంద్యాల సూరజ్ గ్రాండ్ హోటల్లో ప్రీతి తల్లి పార్వతికి వీల్ చైర్ యాత్రకు మద్దతుగా గిరిజన ప్రజా సమాఖ్య అన్ని సంఘాల నేతలు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ తీర్మానం చేయడం జరిగింది. సుగాలి ప్రీతిబాయి కేసును ఎన్నికల్లో ముందు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట ఇచ్చి మోసం చేశారని రాష్ట్ర మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్, ప్రీతిబాయి తల్లి పార్వతి ఆరోపించారు. అధికారంలోకి వస్తే sugali preethi case file పై తొలి సంతకం చేస్తా అని చెప్పిన పవన్ కళ్యాణ్ యావత్ గిరిజన జాతికే నమ్మకద్రోహం చేశారని రాష్ట్ర మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్, ఇతర గిరిజన సంఘాల నేతలు తల్లి సుగాలి పార్వతి మండిపడ్డారు. ప్రీతి కుటుంబానికి జరిగిన అన్యాయంపై అన్ని గిరిజన సంఘాల నాయకులు పార్వతి వీల్చైర్ యాత్రకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఆమెకు అండగా నిలుస్తామని తీర్మానం చేశారు. అత్యాచారానికి గురైన ప్రీతిబాయ్ అంశాన్ని పవన్ ఎన్నికల ముందు ప్రచారానికి వాడుకున్నారని, ఇప్పుడు గాలికి వదిలేశారని నిప్పులు చెరిగారు. అధికారం చేపట్టి పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఊసెత్తడం లేదని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ తమ కుటుంబానికి నమ్మకద్రోహం చేశారని సుగాలి పార్వతి ఆగ్రహం వ్యక్తం చేశారు. సుగాలి ప్రీతిబాయికి నమ్మకద్రోహం పేరుతో సోమవారం నంద్యాల పట్టణంలో హోటల్ సూరజ్ గ్రాండ్ నందు జరిగిన గిరిజన సంఘాలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, ఉపాధ్యక్షులు రామ్ బల్నాయక్, మాల మహానాడు అధ్యక్షులు సాంబశివుడు, బిలావత్ శంకర్ నాయక్, విక్రమ్ సింహ నాయక్, బీపీఎస్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు సుధాకర్ నాయక్, హనుమంతు నాయక్, స్వామి స్వామి నాయక్, ప్రీతి తండ్రి రాజు నాయక్, కటారి కృష్ణ, బాలానాయక్, జనార్దన్ నాయక్, రాముడు మరియు తదితరులు పాల్గొన్నారు.
We want justice. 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 Sugali ప్రీతికి వెంటనే, సుగాలి ప్రీతికి వెంటనే, సుగాలి ప్రీతికి వెంటనే, సుగాలి ప్రీతి పట్ల రా- ప్రభుత్వం వైఖరి, ప్రీతి కుటుంబం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. Sugali Preethi కుటుంబానికి వెంటనే. We want justice. We want justice. We want justice.
సమావేశానికి హాజరైన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలండి, కృతజ్ఞతలు. మీ అందరికీ తెలిసిన విషయమే, మరి రెండు వేల పదిహేడులో నా ముద్దుల కూతురైన సుగాలి ప్రీతిని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ హై స్కూల్ వాళ్ళు మరి అతి దారుణంగా, కిరాతనంగా అత్యాచారం చేసి హత్య చేసి ఆపై ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. ప్రజాప్రతినిధులు మారుతున్నారు, ప్రజా నాయకులు మారుతున్నారు, కానీ sugali preethi case విషయంలో ఎలాంటి పురోగతి లేదు. మరి ప్రతి ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మొదటిగా ప్రతి ప్రభుత్వాన్ని మేము అర్జిస్తూ ఉన్నాం, న్యాయం చేయండి అని. న్యాయం చేయనప్పుడు ప్రతి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే రెండు వేల పదిహేడులో ప్రజాప్రతినిధుల అండదండల వల్ల money power, man power, political power ఉన్నందున మేము మేము తక్కువ కులమైన వాళ్ళందరూ మరి తెలియదు, కానీ ఇప్పటి వరకు కూడా ప్రీతి కేసులో ఎలాంటి పురోగతి అనేది లేదు. మరి ప్రతి కేసులో కీలకమైనది రిపోర్టు పోస్ట్ మార్టం రిపోర్టు. మరి sugali preethi case విషయంలో కూడా మరి పోస్ట్ మార్టంలో క్లియర్ కట్గా రేప్ జరిగింది, మర్డర్ జరిగింది అని మరి ధృవీకరించారు. అలాగే సైటాలజీ రిపోర్ట్, అమ్మాయికి రేప్ జరిగిందని చెప్పడానికి సెమెన్ దొరికిందనే రిపోర్టు కూడా మరి ధృవీకరించారు. అలాగే హిస్టోపెథాలజీ రిపోర్ట్, మరి ఏదైతే మాకు మాకు అమ్మాయి చీర చనిపోయింది, ఆత్మహత్య చేసుకుందని చూపించారు, మరి అది చీర గుర్తు కాదు, అదేదో నైలాన్ వైర్ కానీ ఎలక్ట్రికల్ వైర్ కానీ మరి టెంకాయ పీస్తో కానీ మరి చంపేశారు అనే చెప్పడానికి హిస్టోపెథాలజీ రిపోర్టు. మరి అదేవిధంగా five men committee report, facts finding committee అని త్రీ మెన్ కమిటీ రిపోర్టులు కూడా క్లియర్ కట్గా ఇవి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేశారని చెప్తున్నారు. మరి ఇవన్నీ రిపోర్ట్స్ పెట్టుకొని కూడా గత ఎనిమిదేళ్లుగా నేను ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు, ప్రతి ప్రజానాయకుడి దగ్గరికి వెళ్తున్నాను, మరి నా నా మాటలు చెప్తున్నాను, రిపోర్ట్స్ అన్ని చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తామమ్మా, సపోర్ట్ చేస్తామని చెప్పిన వాళ్ళే కొంతమంది నన్ను అంతలంతర ఎత్తున ఎత్తేస్తారు, మరి సపోర్ట్ చేస్తామని మరి మాట ఇచ్చి మర్చిన వాళ్ళు కొంతమంది. మరి అలాగనే రెండు వేల పదిహేడులో మరి న్యాయం జరగలేదు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మరి అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా మేము వెళ్ళడం జరిగింది. మరి అప్పుడు అన్ని రిపోర్ట్స్ కూడా ఇవి మీకు ఏదైతే ఇప్పుడు చెప్పానో ఆ రిపోర్ట్స్ అన్ని కూడా చూపించి, అన్నయ్య అక్కడ స్కూల్లో ఎవరికి తెలియకుండా సీక్రెట్ బెడ్రూమ్స్ మెయింటైన్ చేసి ప్రీతి కావచ్చు, రేపు ఇంకొక తల్లికి ఇంకొక ఏ ఆడబిడ్డకి ఇలాంటి దుస్థితి రాకూడదని నేను అన్నగారికి చెప్పడం జరిగింది. అన్న ఆ రిపోర్ట్స్ అన్ని చూసి కూడా అమ్మ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం అని బలంగా నిలబడ్డారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్నగారు నా మాతో చాలా బలంగా నిలబడ్డారు. మరి రెండు వేల ఇరవైలో మాకు కర్నూలుకు వచ్చి లక్షలాది మందితో ర్యాలీ చేసి మరి justice for sugali preethi అని కూడా చెప్పడం జరిగింది. మేము ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత అన్నగారు మరి పెద్ద పెద్ద పోస్ట్లోనే మరి డిప్యూటీ సీఎం అంటే ఇంకా మాకు రేపు అయిపోతుంది, న్యాయం జరిగిపోతుంది, ఈరోజు సుగాలి ప్రీతి కేసు ఇంకా ముహూర్తం అయిపోయింది, మంచిగా ఏమంటారు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నప్పుడు ఈ పద్నాలుగు నెలలు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లో ఎప్పుడే కానీ సుగాలి ప్రీతి కోసం అన్నగారు మరి మా అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ మరి ఆ కుటుంబాన్ని పిలిపించడానికి కానీ కూడా జరిగిన దాఖలు లేదు. మరి మేము హైకోర్టుకు వెళ్ళే దారిలోనే మరి అన్నగారి మంగళగిరి పార్టీ ఆఫీస్ ఉండడం వల్ల మేము మే నెల నుంచి జూలైలో దాదాపుగా పది పదకొండు సార్లు మరి పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి ఆ పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ కోసం అర్జించాం.
అక్కడున్న ఆఫీస్ వాళ్ళందరినీ కూడా సార్ ఇట్లా sugali preethi case first case అన్నారు కదా, మరి అన్నగారి అపాయింట్మెంట్ ఇప్పించండి, మరి కేసు ఎంతవరకు వచ్చిందో, కేసు ఎవరి గురించి మాట్లాడాలో ఎవరితో మాట్లాడాలో అని చెప్పడం జరిగింది. కానీ ఒక్కసారి కూడా మాకు అపాయింట్మెంట్ అనేది ఇవ్వలేదు. మరి ఇవ్వకపోగా మరి హోమ్ మినిస్టర్ గారిని కలవమని అన్నగారు చెప్పారు. మరి ఇదే అనిత గారిని మేము లా పోయిన సంవత్సరము మరి ఆగస్టులో కలవడం జరిగింది. కలిసి అమ్మ ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మీకు న్యాయం జరుగుతుంది అని మాటల వరకే చెప్పేసి చేతల్లో ఏం ఏం చేయడం లేదు. మరి అదే నేను హోమ్ మినిస్టర్ గారిని ఒకటే అడుగుతున్నాను, మరి ఎమ్మెల్సీ అనంతబాబు మరి డ్రైవర్ హత్య కేసులో బాధితుల ఇంటికి మీరే స్వయంగా వెళ్ళి బాధపడి ఏడ్చి మరి ఒక సిన్సియర్ ఐపీఎస్ ఆఫీసర్ని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా వేసి అరవై రోజుల్లోనే ఈ కేసు ఛేదించబడాలి, ముద్దాయిలకు శిక్ష పడాలని చెప్పారే. మరి నాకై నేను ఈ అవిటితనంతోనే మీ ఆఫీస్ చుట్టూ తిరిగి మరి మీ మీకు అన్ని రిపోర్ట్స్ చూపించిన ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో ఎందుకమ్మా అంత శ్రద్ధ లేదు మీకు అని నేను అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో మరి నటి జత్తాయిని కేసు మన స్టేట్ కాకపోయినా ఆడపిల్లకు అన్యాయం జరిగిందని మరి పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లను కూడా మీరు మీరు పిలిపించి ఇంట్రాగేట్ చేసి మరి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేశారు. మీరే ఇంట్రాగేట్ చేశారు, మీరే మరి వారికి సస్పెండ్ చేశారు, మీరే రిమాండ్ కూడా చేశారు. మరి సుగాలి ప్రీతి కేసు విషయంలో ఎందుకు ఇంత ఇంత అలసత్వము, ఇంత ఎందుకు వ్యత్యాసం అని నేను అడుగుతా ఉన్నాను. మరి ఇలాంటి కేసులు చాలా జరిగిపోతున్నాయి. ఏదైతే మీరు మాట ఇచ్చారో అవన్నీ కేసులు జరిగిపోతున్నాయి. ఒక్క సుగాలి ప్రీతి కేసుకు మాత్రం ఏం న్యాయం జరగడం లేదని నేను రెండు వేల ఈ పద్నాలుగు నెలల్లో పవన్ కళ్యాణ్ గారికి ఒకటే అడిగాను, అన్నా మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిపక్షగా నేతగా ఉన్నప్పుడు చాలా బాగా సపోర్ట్ చేశారు. మీరు మరి అంత సపోర్ట్ చేసిన మీరు గెలిచిన తర్వాత మీరు న్యాయం కోసం పోరాడే స్థాయి నుంచి న్యాయం చేసే స్థాయికి వచ్చిన తర్వాత కూడా మాకెందుకన్నా న్యాయం జరగడం లేదు అని నేను ప్రశ్నిస్తే, ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలతో, వాళ్ళ మినిస్టర్లతో, వాళ్ళ జన సైనికులతో, వాళ్ళ జన వీర మహిళలతో నన్ను అవమానపరిచే విధంగా ఎదురుదాడికి మరి పాల్పొందుతున్న ఈ పవన్ కళ్యాణ్ గారికి నేను ఏమని చెప్పాలో అర్థం కావడం లేదు. మరి ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చారు మరి గాదా వెంకటేశ్వరరావు వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారు. మరి ఆయన చెప్తున్నారు నువ్వు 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 నీ నీ అని ఒక మహిళను ఇంత కించపరిచే విధంగా ఏకవచనంతో మాట్లాడుతున్నారు. ఇదేనా మీరు మాకు ఇచ్చే గౌరవము బాధితులకు చెప్పండి అని నేను అడుగుతా ఉన్నాను. మరి మీరు అంటా ఉన్నారు మహి మేము ఒకటే కోరుకుంటున్నామన్నా, ఏ మీరు మీరు చెప్పిన విధంగా కాంపెన్సేషన్ ఇస్తే మరి ఆ ఒక ఆడపిల్ల మాన ప్రాణానికి కాంపెన్సేషన్ సరిపోతుందా? మీరు చెప్పండి. మీ ఇంట్లో ఆడవాళ్ళకి మాటలు మాట్లాడితే వాళ్ళని రెడ్ బుక్లో రాసుకొని మరి చిత్రహింసలకు గురి చేశారు, వాళ్ళని అరెస్ట్ చేయించారు, ఇప్పటికీ ఎక్కడున్నారో కూడా ఆడవాళ్ళకు మాత్రమే కాదన్నా మా ఆడవాళ్ళకు కూడా మాకు కూడా మాన ప్రాణాలు అనేది సమానమే అని నేను గుర్తు చేస్తాను. ఇదే లోకేష్ బాబు గారు ఎందుకు సుగాలి ప్రీతి హంతకుల పేర్లు మీరు రెడ్ బుక్లో లేవని అడుగుతా ఉన్నాను.
మీ వారికే కాదన్నా మా ఆడపిల్లలకైనా చదువుకోమని ఒక పాఠశాలలో, ఒక రెసిడెన్షియల్ స్కూల్లో డబ్బులు కట్టి మరి పంపిస్తే చదువు విద్యాభ్యు విద్యాభ్యాసం చెప్పాల్సిన గురువులే మరి అతి కిరాతనంగా రేప్ చేసి చంపితే ఇప్పటి వరకు ఆ స్కూళ్ళలో సీక్రెట్ బెడ్రూమ్లు మెయింటైన్ చేస్తుంటే ఎవరి కోసం ఆ సీక్రెట్ బెడ్రూమ్లు మెయింటైన్ చేస్తున్నారని అడిగే నాయకుడు కానీ అడిగే లేరు. కర్నూలులో ఏ అధికారి లేరు. మరి ఎందుకు ఈ వ్యత్యాసం అడుగుతా అన్నాను. ఒకటి అన్న, ఆడపిల్లలకు సేఫ్ లేదు అనేది తెలిసిపోతుంది. ఇంక మరి ఈ ఎనిమిది సంవత్సరాలుగా నేను న్యాయం కోసం పోరాటం చేస్తా ఉంటే ఇప్పుడు న్యాయం చెప్పడంలో ఎంతవరకు మీకు ధర్మం ఉందని నేను అడుగుతా ఉన్నాను. నా భర్త ఎస్టీ కాబట్టి మేము దానికి అర్హులం కాబట్టి మీరు ఇచ్చారు. కానీ ఒకవేళ నా ఎఫ్ఐఆర్ కేసులో ఎస్సీ ఎస్టీ యాక్ట్ లేకుండా ఉనింటే మీరు గొంతెత్తి చించినా, మీరు గొంతెత్తి అరిచినా, నేను ఎంత పోరాటం చేసినా ఇవన్నీ మాకు వచ్చేవా అని మేము మిమ్మల్ని అడుగుతానను. మీరు ఇవి ఇచ్చేసేయండి వెనక్కి, నా పాప ప్రాణం తీసుకొస్తారని మీరు రాసిస్తారంటే నేను మీరు ఖచ్చితంగా నా అన్నీ వెనక్కి ఇచ్చేస్తాను, నా పిల్లని బ్రతికించి తీసుకురండి. మీరు కల్లిబల్లి మాటలు చెప్పి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పిన మీరు పవన్ కళ్యాణ్ గారు, మీకు ఆ రోజు నేను మీరు రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి పార్టీ ఆఫీస్లో నేను నా అన్నా మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, నేను రెడ్డి కులానికి చెందించిన చెప్పినాను మీకు. మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు మీరు అప్పుడు లేకపోవచ్చు. మీ పవన్ కళ్యాణ్ గారిని అడగండి, నేను న్యాయం అడిగానో కాంపెన్సేషన్ అడిగానో ఒకసారి మీరు కరెక్ట్గా మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మరి నేను రెండు వేల పదమూడులోనే నేను క్యాట హ్యాండిక్యాప్ కోటాలో నేను ఉద్యోగం చేస్తున్నాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మీరు నాకు మళ్ళీ ఇంకొక జాబు, ఆ తల్లిదండ్రులకు రెండు జాబులు వచ్చాయి నా వల్ల అంటే కాంపెన్సేషన్ ఇస్తే సరిపోతుంది అనుకుంటే తప్పనా? ఇదే డబ్బు కావాలని పోరాటం చేసి ఉంటే రెండు వేల పదిహేడులోనే ఆ ముద్దాయిలు నా కాళ్ళ దగ్గరికి సూట్ కేసు సూట్ కేసు తీసుకొచ్చినప్పుడు తీసుకొని నేను ఎంత కోటీశ్వరులను అయిపోయేది. మీ ఇంట్లో జరిగితే మీరు ఇలాగైనా చెప్తారా చెప్పండి? మీ ఎమ్మెల్యేలైనా మీ మినిస్టర్లైనా మీరు ఇప్పుడు నా మీదకి ఉసుగొలుపుతున్న మీ జన సైనికులకైనా మీ వీర మహిళలకైనా వాళ్ళ ఇంట్లో జరిగితే మీరు ఇలాగే చెప్తారా? మీరు నాతో ఉంటానని చెప్పారు ఆ రోజు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలు నిలబెట్టుకోమని అడిగితే ఇప్పుడు నా మీద ఎదు ఎదురుదాడి చేపిస్తున్నారా? ఇది ఎంతవరకు అండి మీకు ధర్మం? ఒక అవిటిదాన్ని మీ దగ్గరకు వచ్చి నడచలేక రెండు సార్లు మీ పార్టీ ఆఫీస్కి వచ్చానే, అప్పుడు నన్ను మీరేమన్నారు? చేసిన ఆడ చేసిన వెధవలకి ఆడపిల్లలు లేరా అన్నారు, చేసిన ముద్దాయిలకు ఆడపిల్లలు లేరా అన్నారు, ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయలేని అధికారులకు ఆడపిల్లలు లేరా అన్నారు. మరి ఇదే సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మను మీరు హీరో చేశారు. నా దృష్టిలో సుగాలి ప్రీతి వాళ్ళ మదరే ఒక హీరో అండి అని అన్నారు. మరి అలాంటి హీరోని ఇప్పుడు మీరు నేను ప్రశ్నిస్తున్నానని చెప్పేసి నన్ను మీరు జీరో చేయాలని ఎదురుదాడి చేపిస్తున్నారా? నేను ఫిజికల్గా హ్యాండిక్యాప్ అయి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారు, మెంటల్గా నేను హ్యాండిక్యాప్డ్ కాదు. మీరు ఎన్ని విమర్శలు చేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఒకటి, న్యాయం కోసం నా కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా, నా కూతురికి శాంతి కలిగేంత వరకు, మా కుటుంబానికి మనశ్శాంతి కలిగేంత వరకు కూడా ఈ పోరాటం చేస్తాను. మరి త్వరలో మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా మేము కోరడం జరిగింది. మరి అపాయింట్మెంట్ ఇస్తే ఆ గవర్నర్ గారు కూడా మా వేదన ఆవేదన చెప్పడం జరుగుతుంది. మరి నేను వీల్ చైర్ యాత్ర చేద్దాము సుగాలి ప్రీతి సమాధి దగ్గర నుంచి మరి సెక్రటరేట్ వరకు అని మీకు ఇవ్వడం జరిగింది. జులై ఒకటో తేదీ మీ ఆఫీస్కి అంటే న్యాయం చెయ్యలేను, తప్పైపోయింది ఈ కేసు గురించి మాట్లాడమని చెప్పండి, నా పోరాటం నేను చేస్తాను. మీకు మీ ఇంట్లో వాళ్ళు అందరూ సేఫ్గా ఉన్నారు కాబట్టి మీరు ఈజీగా ఎస్కేప్ అవుతున్నారు. కానీ నేను అలా కాదు కదండి, నా ముద్దుల కూతుర్ని దూరం చేసుకొని ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మరి నాకు పోరాటం చేయాల్సిన బాధ్యత నాకుంది కదా, మీకు లేకపోవచ్చు బాధ్యత, మీరు మధ్యలో తప్పుకోవచ్చు. ఇదో ఇలాంటి వెటకారమైన మాటలు మీ ఎమ్మెల్యేలతో, మినిస్టర్లతో, మరి మీ జన సైనికులతో, మరి వీర మహిళలతో మాట్లాడియచ్చు. కానీ నేను అలా కాదు కదండి, నేను బాధ్యతగా నా హక్కుగా ఒక తల్లిగా నా పోరాటం నేను చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పోరాటంలో మీ అందరి సహకారం నాకు ఉండాలని నేను కోరుకుంటూ సెలవు.
ఈనాటి ఈ ప్రీతిబాయికి జరిగిన అన్యాయాన్ని గురించి సమావేశం ఏర్పాటు జరిగింది జరగడం జరిగింది. ఈ సమావేశానికి పాత్రికేయులు, జర్నలిస్టులు అందరూ మీ సహాయ సహకారాలు అందించినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రీతిబాయి కేసు రెండు వేల పదిహేడులో మీకు తెలుసు, ఆనాటి అగ్రవర్ణాలు జరిపిన అన్యాయానికి మా ప్రీతిబాయి బలైపోయింది. ఇప్పటి వరకు పోరాడుతున్నా కూడా ఏమి న్యాయం జరగడం లేదు. ఆ రోజు ఈనాటి జనసేన అగ్రనేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయం చేయడం గురించి కర్నూలులో కొన్ని వేల మంది, లక్షల మంది సమక్షంలో ప్రీతిబాయి కేసును ఒక రాజకీయం జరిపించి ప్రీతిబాయికి న్యాయం జరిగేంత వరకు నేనుంటాను నేనుంటానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడిచినా కూడా మా ప్రీతిబాయి కేసు ఎక్కడ వేసినా గొంగళి అట్నే ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భూములకు, ప్లాట్లకు, ఉద్యోగాలకు వెలగడుతున్నాడు. ఇది ఎంతవరకు ధర్మం అని నేను అడుగుతున్నాడు సోదరులారా, ఇది ఎంతవరకు ధర్మం? నువ్వు ఇచ్చింది కాదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భూమి ఐదు ఎకరాలు కోటి రూపాయలు అంటున్నావు, ఎకరం కోటి రూపాయలు అంటున్నావు, ఐదు ఎకరాలు ఐదు కోట్లు అంటున్నావు. కల్లూరులో ఇచ్చిన, కర్నూలు మున్సిపల్ ఆఫీసులో ఇచ్చిన ఐదు సెంట్ల భూమి లక్షలు అంటున్నావు. ఏమయ్యా నువ్వు ఇచ్చినావా? ఆ రోజు రాజకీయం నడుపుకునేది మీరు పవన్ కళ్యాణ్ గారు, మేము కాదు. దయచేసి మళ్ళీ ఒకసారి మిమ్మల్ని గౌరవంగా విన్నవించుకుంటున్నాం. ఇంకొకసారి మీరు ఈ ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోండి. మీరు ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడి ఎన్నిసార్లు వచ్చినారో ఇదే అవిటి నా చెల్లెలు పార్వతీబాయి నీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చింది విజయవాడకు వీల్ చైర్లో? ఇదే బాలసుందరం సార్ గారు, రిటైర్డ్ ప్రొఫెసర్ గారు నీ దగ్గరికి వచ్చినారు. నువ్వు ఏం చేసినావు? ఫస్ట్ కేసు ప్రీతిబాయి కేసు ఏం న్యాయం చేస్తున్నావు నువ్వు? ఇంకా ఎన్నాళ్ళు చేస్తావు నువ్వు? అదే మాకు జరిగిన గిరిజన బిడ్డని మీరు ఈ విధంగా తాత్సారం చేస్తున్నారు తప్ప, అదే ఉన్నత వర్గాలు కానీ ఒక ఓసీ వర్గాలకు జరిగింటే మీరు ఊరుకుందరా?
దయచేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము, ప్రీతిబాయి తల్లి పార్వతీబాయి ఒక్కతే కాదు, ఆమె వెనకాల లక్షలాది గిరిజనులు ఉండమని మీకు ఒకసారి హెచ్చరిక చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, మీరు న్యాయానికి న్యాయం చేయండి, దయచేసి న్యాయానికి న్యాయం చేయండి. ఈ విధంగా మీరు రాజకీయాలకు ప్రీతిబాయిని వాడుకొని వదిలేస్తే తస్మాత్ జాగ్రత్త. మేము ఎక్కడి వరకైనా పోరాడతాం. ఆమె అవిటిరాలు కాదు, నా చెల్లెలు. ఈరోజు నా పేరు రామ్ బాలాజీ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నంద్యాల జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చెబుతున్నాను. ఆమె వెనకాల లక్షలాది మంది గిరిజనులు ఉన్నాం మేము. మీరు దయచేసి ఇప్పటికైనా మీరు ఏం చేస్తారో చేయండి, న్యాయం చేయండి. ఇట్లా న్యాయం చేయకపోతే రేపు ఇదే వేరే వాళ్ళకి జరిగితే కూడా మీ మీద నమ్మకాలు పోతాయి. ఏం ఆ రోజు మీ అన్న కూతురు శ్రీజాకు ఒక అగ్రవర్ణం అబ్బాయి తీసుకపోతే మీరు తుపాకులు పట్టుకొని తిరగలేదు హైదరాబాద్లో, మేమున్నామండి అంటే మీకు జరిగితే ఒక న్యాయము, మాకు జరిగితే ఒక న్యాయమా? గిరిజనుల మీద ఇలాంటి చిన్న చూపు చూస్తే తస్మాత్ జాగ్రత్త. ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, సమన్యాయం చేయండి, సమాజానికి ఒక మెసేజ్ని పంపమని వేడుకుంటూ దయచేసి ఇంకొకసారి జరగకూడదని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ నంద్యాల పట్టణంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణాలని మీతో ఇవాళ షేర్ చేసుకోవాలని ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సుగాలి ప్రీతి మా గిరిజన బిడ్డ రెండు వేల పదిహేడులో మరి కర్నూలు పట్టణంలో కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో పదో తరగతి చదువుతున్నటువంటి మా గిరిజన బిడ్డ సుగాలి ప్రీతి పైన మరి అప్పుడు అప్పటి అప్పుడు ఆ కళాశాల యాజమాన్యానికి సంబంధించినటువంటి మరి వ్యక్తులు మరి ఆ విద్యార్థిని మీద అత్యాచారం చేసి వారే ఆ అమ్మాయిని మరి ప్రాణాలు తీసి మరి ఫ్యాన్కు ఉరి వేసి దాన్ని ఒక ఆత్మహత్యగా చిత్రీకరించినటువంటి సందర్భం ఈ రాష్ట్ర ప్రజానికానికి, తెలుగు ప్రజలందరికీ కూడా ఎక్కడున్నా కూడా అందరికి కూడా తెలిసిన విషయమే. మరి అప్పుడు ఆ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడున్నది తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పదిహేడులో. అప్పుడు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నది ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ ఆ ప్రభుత్వంలో ఇన్సిడెంట్ జరిగితే మరి పదిహేడులో జరిగితే దాదాపుగా పద్దెనిమిది పంతొమ్మిది రెండున్నర మూడు సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉన్నప్పటికి కూడా ఆ కేసు విషయంలో ఏమాత్రం సుగాలి ప్రీతికి కానీ, సుగాలి ప్రీతి కుటుంబానికి కానీ, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజన సమాజానికి కానీ ఏమాత్రం న్యాయం చేయకుండా అప్పటి ప్రభుత్వం ఆ కేసుని కేవలం కాలయాపన చేస్తూ ఆ కేసుని పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపకుండా నీరు గార్చి అధికారం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇవాళ ఎస్టీఎస్సీ ఎస్సీ ఎస్టీ యాక్ట్లో భాగంగా ఇవాళ ఎక్కడైనా ఒక గిరిజన మహిళకు కానీ, ఒక లేదా దళిత మహిళకు కానీ, ఆ గిరిజన సమాజానికి కానీ, దళిత సమాజానికి కానీ ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగితే ఏ ప్రభుత్వాలు ఉన్నా ఆ యొక్క ఆ యొక్క ఇన్సిడెంట్ని పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా విచారణ జరిపించి తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే వారికి చట్టపరంగా శిక్షించాల్సినటువంటి ప్రభుత్వాలు అలా చేయకుండా ఆ వ్యక్తులను కాపాడుకుంటూ ఆ వ్యక్తులనే ప్రభుత్వాలే రక్షిస్తూ ఇవాళ చట్టాలని పూర్తిగా తూట్లు పొడుస్తూ ఇవాళ ప్రీతి కుటుంబానికి ఇవాళ పూర్తిగా తీరనటువంటి అన్యాయం చేయడం జరిగింది. అందుకనే ఇవాళ ఆ ఇన్సిడెంట్ పదిహేడులో జరిగితే ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. దాదాపుగా ఈ ఇన్సిడెంట్ జరిగి ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంది. మళ్ళీ ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక పార్టీకి అధినేతగా, జనసేన పార్టీకి అధ్యక్షుడు హోదాలో ప్రీతికి న్యాయం చేయాలని రెండు వేల ఇరవై సంవత్సరంలో మరి ఈ ప్రాంతంలో కర్నూలు ప్రాంతానికి వచ్చి ర్యాలీ ఏర్పాటు చేసి ప్రీతి కుటుంబానికి స్వయంగా ఆయనే వెళ్ళి తల్లిని, తండ్రిని, కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించినటువంటి సందర్భాలు మనం అందరం చూసాం. మరి ఆయన అప్పుడు నుంచి మొన్నటి దాకా ఎలక్షన్ ఎలక్షన్ దాకా ఎలక్షన్ మొన్న ప్రచారం దాకా ప్రీతి ప్రీతి విషయాన్ని ప్రతి సభలో పవన్ కళ్యాణ్ గారు ఏ సభలో పాల్గొన్నా, ఏ మీటింగ్లో పాల్గొన్నా ప్రీతి మాట ఎత్తనటువంటి సభ కానీ, మీటింగ్లు కానీ, ప్రెస్ కాన్ఫరెన్స్లు కానీ ఏదైనా ఒకటి ఉందా, ఇవాళ చూ లేని లేని సందర్భం ఉందా ఇవాళ చూపిమని కూడా ఇవాళ మీడియా ద్వారా నేను పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా నేను ఒక క్వశ్చన్ కూడా నేను మరి ఇవాళ ప్రశ్న ప్రశ్న వేయడం కూడా జరుగుతూ ఉంది. అంటే నేను ఎందుకు ఇవాళ ఈ మాట అంటున్నానంటే ఇవాళ ఎస్టీఎస్సీ యాక్ట్లో భాగంగా ఇవాళ సుగాలి ప్రీతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్నీ వచ్చాయి. అది అంటే లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్లో వైసీపీ ప్రభుత్వంలో ఇవాళ ఆ తల్లి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకు వచ్చినప్పుడు వారు వెళ్ళి వారి యొక్క ఆవేదనని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వారు పోయి వెళ్ళి ఆ ఆవేదనని ఎక్స్ప్రెస్ చేస్తే ఆయన ఇమ్మీడియట్గా వారి తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగింది, ఐదు ఎకరాల వ్యవసాయ భూమి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఇంటి స్థలాన్ని కూడా ఐదు సెంట్లుగా ఇవ్వడం జరిగింది.
అవన్నీ కూడా ఇస్తూ మరి ఆ విషయంలో ఆ ఇన్సిడెంట్లో సిబిఐతో దర్యాప్తు జరిపించాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి వారు రాయడం జరిగింది. ఇవాళ మేము ఇవాళ మీడియా ద్వారా నేను ఒకటే ఇవాళ క్వశ్చన్ అంటే ఒక పాయింట్ని ఇవాళ ఒక సవాల్ ఇసురుతా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, మీరు అధికారంలో లేనప్పుడు ప్రీతి యొక్క విషయాన్ని, ప్రీతి యొక్క అంశాన్ని మీరు రాజకీయంగా మీరు వాడుకున్నారా లేదా ఈ రాష్ట్ర ప్రజలకి మీరు ఇవాళ సమానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రీతి విషయాన్ని రాజకీయంగా మీరు ఏమంటే పవన్ కళ్యాణ్ గారే కాదు, కూటమి ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని రాజకీయంగా వాడుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రామిస్ని అమలు చేయకుండా ఇవాళ పూర్తిగా దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం చేస్తుందా లేదా అనేది ఇవాళ వాళ్ళే ఆత్మపరిశీలన చేసుకోవాలని కూడా మీడియా ద్వారా నేను అడుగుతా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఒక మాట అన్నారు, మేము అధికారంలోకి వస్తే మొదటి సంతకం ప్రీతి యొక్క కేసు విషయంలో నేను తప్పనిసరిగా మొదటి సంతకం అక్కడ చేస్తానన్నటువంటి మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తా ఉన్నా మీరు ఎన్ని సంతకాలు చేశారో మీకే తెలుసు. కానీ మా ప్రీతి విషయంలో, మా ప్రీతి కుటుంబం విషయంలో, మా గిరిజన బిడ్డకు న్యాయం చేసేటువంటి విషయంలో మీ యొక్క సంతకం ఏమైందని కూడా ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా అడుగుతా ఉన్నాను. ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల మీద కావచ్చు, ముఖ్యంగా ప్రీతి కుటుంబం మీద కావచ్చు, ప్రీతికి జరిగినటువంటి అన్యాయం విషయంలో కావచ్చు, ఈ కుటుంబానికి మహిళల పైన కానీ, ప్రీతి విషయంలో కానీ, ప్రీతి కుటుంబం పైన కానీ, మా గిరిజన సమాజం పైన కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ప్రీతికి జరిగినటువంటి అన్యాయం విషయంలో మీరు ప్రభుత్వం నుంచి ఇచ్చినవి అది ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి ఆ రకంగా నష్టం జరిగినా చట్టం ప్రకారంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా మాకున్నటువంటి ప్రివిలేజ్లో భాగంగా అవన్నీకి ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ కుటుంబం ఉన్నా, ఏ వ్యక్తి ఉన్నా అవన్నీ తప్పనిసరిగా వస్తాయి. అవి ఎవరు భాగంగా ఇవాళ మాకు ఇచ్చారే తప్ప ఏ వ్యక్తి వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంటి నుంచి తీసుకొని వచ్చి డబ్బులు ఇవ్వలేదు, ప్రభు ఆస్తులు ఇవ్వలేదు, అంటే ఇంటి జాగా ఇవ్వలేదు, వ్యవసాయ భూమి ఇవ్వలేదు, ఉద్యోగం ఇవ్వలేదు. అది రాజ్యాంగం ద్వారా మాకున్న హక్కు కాబట్టి ఆ హక్కులో భాగంగానే ప్రభుత్వాలు ఇచ్చాయి. కాబట్టి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆయన ప్రభుత్వంలో జరిగింది కాదు, ఎప్పుడో లాస్ట్ గవర్నమెంట్లో జరిగినా కూడా ఒక గిరిజన మహిళ నా దగ్గర వచ్చి ఆవేదనని, ఆమె బాధని చెప్పుకుంది కాబట్టి ఆ కుటుంబానికి అండగా నిలబడాలి, ఆ ప్రీతికి న్యాయం చేయాలని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవన్నీ కూడా ఇచ్చింది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదని మీరు అంటా ఉన్నారు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ఎందుకు చేయలేదు? మరి ఇవాళ మీరు చేయమనే కదా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రీతి తల్లి నా బిడ్డకు న్యాయం చేయండి, నా బిడ్డకు ఆత్మకు ఆత్మకు శాంతి కలగాలి కలగాలి అంటే నాకు ఎవరైతే ఆ ఇన్సిడెంట్లో నా బిడ్డ ప్రాణాలు తీశారో వారికి చట్ట ప్రకారంగా శిక్షించమని ఇవాళ వీల్ చైర్ యాత్రని ఇవాళ ఆమె తన యొక్క ఆవేదనని ప్రభుత్వాలకి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పుకుందాం, లేకపోతే ఈ రాష్ట్రంలో ఒక మహిళగా ఓ హోంమంత్రిగా కొనసాగుతున్నటువంటి మరి హోంమంత్రి గారు చెప్పుకుందామని ఆమె ఒక వీల్ చైర్ యాత్రని ప్రజాస్వామ్యబద్ధంగా నేను చేస్తాను, నా బిడ్డకు న్యాయం జరిగే వరకు నా పోరాటాన్ని కొనసాగిస్తానని చెప్తే ఇవాళ ఆ వీల్ చైర్ యాత్రకు కూడా ఇవాళ ప్రభుత్వం ఇవాళ అడ్డుకొని దాన్ని కూడా ఇవాళ పర్మిషన్ ఇవ్వకుండా ఇవాళ మానసికంగా మరి ఇవాళ ప్రీతి కుటుంబానికి, తండ్రికి, తల్లికి ఇవాళ ఇబ్బంది పెడతా ఉందా లేదా ఇవాళ ఆత్మ పరిశీలన చేసుకోవాలని కూడా మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను. అందుకనే ఇవాళ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ మాటల్లో ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇవాళ మీ చేతుల్లో లేదని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. మీరు సభల్లో మాట్లాడే మాటలకి, మీరు వేదికల్లో చెప్పేటువంటి ఆ యొక్క మాటలకి ఇవాళ ఎక్కడ కూడా ఇక్కడ చేతుల్లో పొంతన లేదని ఇవాళ ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అనుకుంటా ఉన్నారు. ఇవాళ మా గిరిజన సమాజం అనుకుంటా ఉంది. ఇవాళ మా ప్రీతి కుటుంబం, ప్రీతి తల్లిదండ్రులు కూడా అనుకుంటా ఉన్నారు. మీకు మాటల్లో ఉన్నంత ఆ చిత్తశుద్ధి చేతుల్లో లేదు. నిజంగా మాటల్లో ఉన్న చిత్తశుద్ధిని మీరు చేతుల్లో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రీతికి జరి ప్రీతి కుటుంబానికి ప్రీతికి జరిగిన అన్యాయం విషయంలో పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం మరి అది ఎవరితో దర్యాప్తు చేయిస్తారా, సిబిఐనా, సిబి సిఐడినా, సిట్టా, ఏదైనా సరే ప్రభుత్వమే అలాంటి ఒక సంస్థని ఏర్పాటు చేసి ఈ సం ఈ యొక్క ఈ యొక్క ఇన్సిడెంట్లో తప్పు చేసిన వాళ్ళు ఎవరనేది ప్రభుత్వమే మరి అధికారుల ద్వారా దాన్ని గుర్తించి ఇవాళ వారికి చట్టపరంగా శిక్షించాలి. శిక్షించేంత వరకు ప్రీతి కుటుంబానికి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సమాజం తరపున గిరిజనులుగా, ప్రజా సంఘాలుగా, ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్యగా పూర్తిగా మరి అండగా ఉంటాం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తరిస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో దశల వారీగా ఏ ఏ క్రమంలో చేయాలో ఆ రకంగా చేయడానికి వారికి మేము అన్ని విధాలుగా సహకరిస్తామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, అవసరమైతే గవర్నర్ గారికి, అవసరమైతే కేంద్రంలో ఉన్నటువంటి ఇవాళ ఎస్టీ కమిషన్కి కావచ్చు, లేకపోతే మానవ హక్కుల కమిషన్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే మా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషన్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ సంస్థలకు కావచ్చు, అన్ని విధాలుగా ఏ రకంగా అయితే ఆ ప్రీతి కుటుంబానికి, ప్రీతికి యొక్క ఆత్మకు శాంతి చేకూరే వరకు వారు ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయినా కూడా ఆ రకంగా మేమందరం కూడా గిరిజనులుగా, గిరిజన సంఘాలుగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఈ స ఈ యొక్క సమావేశం ద్వారా మేము ఇవాళ అన్ని సంఘాలుగా తీర్మానం చేసి సంపూర్ణంగా మీ ద్వారా వారికి వారి కుటుంబానికి కూడా మద్దతు తెలుపుతా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆఖరిగా ఒకే మాట మాట్లాడుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు నిజంగా అధికారం కోసం మీరు ఎన్నో మాటలు ఈ రాష్ట్రంలో ప్రజలకు చెప్పారు. ముఖ్యంగా ప్రీతి యొక్క అంశానికి మీరు పదే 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 అన్ని సందర్భాల్లో ఎన్నికల సభల్లో కూడా మీరు మాట్లాడారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ప్రీతే కాదు, ప్రీతిలాగా ముప్పై వేల మంది మహిళలందరూ కూడా ఈ రాష్ట్రం నుంచి ఎక్కడో వెళ్ళిపోయారు, వాళ్ళ ఆచూకీ లేదని కూడా మీరు చెప్పారు. కానీ ఇవాళ ప్రీతికే న్యాయం జరగనప్పుడు ఈ ముప్పై ముప్పై వేల మంది మహిళల యొక్క పరిస్థితి ఏ ఏ పార్టీతో ఏ ఎలా ఉంటుందో మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రీతికి న్యాయం చేస్తే నిజంగా ప్రభుత్వం ఉందని మేము అనుకుంటాం. ప్రీతి కుటుంబానికి న్యాయం జరిగితే నిజంగా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడని మేము అనుకుంటాం. న్యాయం జరగకపోతే మాత్రం ఏ ఏ మాటలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకి మీరు నమ్మించి వంచించి మీరు అధికారంలోకి వచ్చారో అదే క్రమంలో అదే ప్రజలు అదే రీతిలో అదే సందర్భంలో అదే తీర్పుతో మిమ్మల్ని తప్పనిసరిగా తగిన గుణపాఠం కూడా చెప్పేటువంటి పరిస్థితి ఎదురవుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.